ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. మనం సింహరాశి ఫలితాలని చూసినట్టయితే ఆదాయం పదకొండు, ఖర్చు కూడా పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇక గ్రహస్థితిని మనం పరిశీలించినట్లయితే గురువు పది పదకొండు స్థానాల్లో, కేతువు రెండు ఒకటి స్థానాల్లో, శని భగవానుడు ఎనిమిదో స్థానంలో, రాహు ఎనిమిది ఏడు స్థానాల్లో సంచారం చేస్తున్నారు. పదకొండవ స్థానంలో గురు సంచారం వల్ల పెద్దల నుంచి ధనలాభం, అలాగే గృహలాభం అనేది కూడా కనిపిస్తుంది. అంటే కొత్తగా గృహాలు కూడా మీరు కొనుగోలు చేయడానికి వారి ధన సహాయం అనేది చేయొచ్చు. అలాగే ఎవరైతే గృహ నిర్మాణ రంగంలో ఉంటారో వారికి మంచి భవిష్యత్తు అనేది ఉండడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పదకొండులో గురువు మంచి ధనాన్ని, పేరు ప్రఖ్యాతులని ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే తోడబుట్టిన వాళ్ళ సహాయ సహకారాలు కూడా అందుతాయి. మీడియా రంగంలో వారికి కూడా బాగుంటుంది. ప్రేమ వివాహాలు జరగడానికి అవకాశం అనేది ఉంది. కానీ ఆల్రెడీ వివాహమైన భార్యాభర్తలకు మాత్రం కొంత మనస్పర్ధలు అనేవి రావడానికి అవకాశం అనేది ఉంది. భాగస్వామికి అనారోగ్య సూచన, కొత్త వ్యక్తులతోటి పరిచయాలు కొత్త పరిస్థితులకి దారితీయడానికి కూడా అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఒకటో స్థానంలో కేతు సంచారం వల్ల ఏదో తెలియని భయం ప్రతి విషయంలోని మన్ని వెంటాడుతూ ఉంటుంది. సరైన ఆలోచన అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొంత అనారోగ్య సమస్యలు కూడా సూచిస్తున్నాయి. ఏడో స్థానంలో రాహు సంచారం వల్ల మనం ఏ మాటలు మాట్లాడినా అది వక్రీకరింపబడి గొడవలకి దారితీయడానికి అవకాశం ఉంది. కొంచెం ఈ విషయంలో జాగ్రత్త అనేది తీసుకోవాలి. ఇక ఎనిమిదో స్థానంలో శని సంచారం అంటే ఇది అష్టమ శని అనేది సింహరాశి వారికి మొదలైంది. దీనివల్ల ప్రతి పనిలోని కొంచెం ఆలస్యం, ఇబ్బందులు అనేవి కలుగుతాయి. సహాయ సహకారాలను కూడా తగ్గడానికి అవకాశం అనేది ఉంది. సో ఈ విషయంలో మీరు జాగ్రత్త అనేది ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏదైనా పార్ట్నర్కి అనారోగ్య సమస్యలు ఏమైనా వస్తే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయటం మంచి సూచన. అలాగే భాగస్వామ్య ఒప్ప ఒప్పందాలు అంటే ఏదైతే పార్ట్నర్షిప్ బిజినెస్ ఉంటాయి కదా, అవి రద్దు అవ్వడానికి, లేకపోతే మార్పులు చేయడానికి, లేకపోతే కోర్టు కేసులు వెళ్ళడానికి కూడా అవకాశం అనేది ఉంది. ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఏమి తీసుకోవాలి. మీరు మరింత మంచి ఫలితాల కోసం శని భగవానుని ఆరాధన, శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవటం, నువ్వులు దానం చేయటం, అలాగే ఆదిత్య హృదయం పఠనం చేసుకోవటం.
లలితా సహస్రనామాలు చదువుకోవటం, మినువులు దానం చేయటం వల్ల కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గి కొంచెం అభివృద్ధి అనేది సాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ గోచారం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడు మాత్రమే మీరు మరింత స్పష్టమైన ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఆ పార్వతీ పరమేశ్వర దయ వల్ల ఈ సంవత్సరం మీరు అనుకున్న కోరికలన్నీ తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.